నమస్కారం. Forum for Human Rights and Anti Corruption తరఫున ఈరోజు మేము ఈ అనాథ విద్యార్థి గృహము సందర్శించడం జరిగింది. మా తోచినంత సహాయం మేము చేశాము. అంతేకాకుండా ఇక్కడ ఎక్విప్మెంట్ కానీ ప్లస్ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళకి కావాల్సిన ఇంకేమైనా ఎక్విప్మెంట్ కూడా కావాలంటే కూడా మేము మా ఫోరం తరఫు నుంచి వాళ్ళకి అందిద్దామని అనుకుంటున్నాము. ఇంకా చాలా కార్యక్రమాలు ఏవైతే మేము చేయాలనుకుంటున్నాం, వాళ్ళ వాళ్ళకు సహాయ సహకారాలు అందిద్దాం అనుకుంటున్నాం మా ఫోరం తరఫు నుంచి. ఏ విషయమైనా కూడా మీ అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నా ఏంటంటే, మీకు తోచిన సహాయం అనాథ పిల్లల కోసం మీరు ఏం చేయాలనుకుంటే అది బియ్యం కానీ, లేకపోతే ఏ ఎక్విప్మెంట్ కానీ, లేకపోతే మీరు వాడని ఏమైనా వస్తువులైనా సరే వాళ్ళ కోసం మీరు స్పాన్సర్ చేయండి.
వీడియో ఆన్లోనే ఉంది. మిత్రులారా, ఈరోజు యాంటీ కరప్షన్ అండ్ హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో వేముల కొండలగౌడు మరియు గోపి, అదేవిధంగా కృష్ణతేజ రెడ్డి గారు, మేము ముగ్గురం కలిసి ఎల్బీ నగర్ రంగారెడ్డి కోర్టు పక్కన ఉన్నటువంటి మన రాజేష్ అన్న స్థాపించినటువంటి అనాథల కోసం ఎంతో రిస్క్ తీసుకొని ఈ యొక్క ఈ యొక్క ఆశ్రమాన్ని స్థాపించి ఈ రోజుకి నూట పదిహేను మంది ఇక్కడ ఉండి తిని పడుకొని ఉండి వాళ్ళు చదువుకోవడానికి ఇంత ఆశ్రమం కల్పించినటువంటి రాజేష్ అన్నకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఈ యొక్క అనాథాశ్రమాన్ని సందర్శించడం జరిగింది. మా టీంతో సహా మేమందరం కూడా దీన్ని చూసి ఇక్కడ మనం ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనకు రావడం జరిగింది. భవిష్యత్తులో మేము దీనికి మా సాయశక్తుల వీళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో తినడానికి కానీ ఉండడానికి కానీ దానికి సంబంధించినటువంటి వాటి మీద మేము ఫోకస్ చేస్తూ మా యాంటీ కరప్షన్ ఆధ్వర్యంలో ఈ యొక్క అనాథాశ్రమానికి అన్న చేస్తున్నటువంటి కృషిలో మేము కూడా చేదోడు వాదోడుగా మా తోచిన మేము చేయగలిగేటువంటి సహాయం చేయడానికి మేము ముందుకు వచ్చినాము. మేము ఇంకా తర్వాత ఏం చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా ఇక్కడ డిస్కషన్ చేసుకొని మా యాంటీ కరప్షన్ ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థ నిర్మించినటువంటి అన్నకు కూడా మేము ఖచ్చితంగా ఈ పిల్లలందరి కోసము మేము నిరంతరము ఇది ఉన్నంత వరకు కూడా మేము మ్యాక్సిమంగా సహాయం చేసేటువంటి దిశగా పనిచేయడానికి ఉన్నామని మేము అందరం తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకొని రాజేష్ అన్న తల్లిదండ్రులు లేనటువంటి ఎవరైతే నిరుపేదలు, ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళందరినీ హక్కున చేర్చుకొని ఈ రోజు ఒక చిన్న వ్యవస్థ నుంచి ఈ రోజు ఇంత పక్కా భవనాన్ని కూడా నిర్మించి ఇంతమందికి ఆశ్రయం కల్పించినటువంటి రాజేష్ అన్నకు మరియు మరొకసారి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యాంటీ కరప్షన్ ద్వారా అన్నకు మేము ఎల్లవెల్లలా మేము వెనకాల ఉంటాము. ఈ పిల్లలందరి కోసం కూడా మేము ఎప్పుడు ఎల్లవెల్లలా మీ అందుబాటులో ఉండి మీ యొక్క సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. మిత్రులారా, ఇంకెవరైనా కూడా ఈ యొక్క అనాథాశ్రమానికి మీరు ఏం చేయదలుచుకున్నా, బియ్యం కానీ ఫుడ్కి సంబంధించిన కానీ ఇంకా ఏదైనా మీరు చే చేయదలుచుకున్న సహాయం ఏదున్నా కూడా మీరు చేయొచ్చని మీ అందరు కూడా నేను విన్నవించుకుంటున్నాను. Thank you so much.